చంద్రబాబు నాయుడు గారేమో తమిళనాడుకు చెందినటువంటి ఈ మిల్క్ ప్రొడక్షన్ కంపెనీ ఏదైతే ఉందో, నెయ్యి అనేది మనకి పంపిస్తూ ఉంది కదా తిరుపతికి, ఆ కంపెనీ మీద బ్లేమింగ్ వేయటానికి సరిపోయేది. యానిమల్ ఫ్యాట్ ఒకటి కలిసింది ఐదు అని చెప్పి ఆ కంపెనీని దేశం మొత్తం ఆ కంపెనీని పూర్తి స్థాయిలో ద్వేషించేలా చేశాడు. వాస్తవానికి ఆ కంపెనీ ప్రతినిధులు వచ్చి బయటకు వచ్చి, అయ్యా మాదే తప్పు లేదు, మేము ఏ విచారణకైనా మేము ఎదుర్కొంటాం, మేము ఏ విచారణకైనా సిద్ధమని చెప్పి ఆ కంపెనీ ప్రతినిధులు అయ్యో మొర్రో అని చెప్పి ఆ తమిళనాడు కంపెనీ వాళ్ళు అల్లాడిపోతూ ఉన్నారు. అంతకాడి టెండర్లు పిలవటం దేనికి, అసలు ఈ ప్రక్రియ ఏందో వచ్చాయి. ఈ దేశంలో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు చేస్తేనే మంచి అబ్బా, ఇంక ఎవడు ఏది ఏది చేసినా చెడే. ఇది ఒక్కటే ఆయన ఎవరైతే ఆయన చుట్టూ ఉంటారో వాళ్ళు చేసిన వాళ్ళే మంచో, అది చెడైనా కానీ మంచి. ఇప్పుడు అమరావతి రాజధాని ఉంది, రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో ఎంతమంది కోరుకుంటున్నారు, ఎంతమంది కోరుకోవట్లేదు, అసలు ఆ రాష్ట్ర స్థితిగతులు ఏంటి, ఎప్పుడైనా ప్రజలకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేశాడా? అమరావతి ఒక కలల సిటీ అనేది చూపించగలుగుతాడు. ఆ వద్దన్న వాళ్ళ ద్వేషి, వాళ్ళు పనికిరారు, మన రాష్ట్రానికి ద్వేషులు, వాళ్ళు కప్పెట్టేస్తా, ఇంకా భూమిలో పాతి పెట్టేస్తా అంటాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి తీరు. నిజంగా ఇటువంటి తీరుతోటి మనకి చాలా బాధ కలుగుతుంది, చాలా అవమానాలు కూడా పక్క రాష్ట్రాలతో మనం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనకి రాజధాని అనేది లేదు, మనం ఏం చేయాలి? పూర్తి స్థాయిలో రాజధాని అనే పేరున్నా కూడా ఒక ఊరులాగా లేదు, ఒక కంపెనీలు లేవు, ఒక విధి విధానాలు లేదు. మనం హైదరాబాద్ పోవాలా, లేదా చెన్నై పోవాలా, లేకపోతే బెంగళూరు పోవాలా? అక్కడికి వెళ్ళి మనం సెకండ్ గ్రేడ్ యువకుల్లా బతకాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయి మనం బతుకుతుంటే మన పిల్లోళ్ళు వాళ్ళని మన శత్రువుల్లా చేస్తే ఎట్లా అండి? ఇప్పుడు కార్తీ ఇష్యూయే తీసుకోండి, ఏ తప్పు చేశాడని కార్తీని మీరు అంత ఘోరంగా మాట్లాడాలి? నిన్న పవన్ కళ్యాణ్ గారు కార్తీని అంత టార్గెట్ చేయాల్సిన పని ఏంటి? చంద్రబాబు నాయుడు గారు తమిళనాడు కంపెనీని టార్గెట్ చేస్తాడు, పవన్ కళ్యాణ్ గారేమో తమిళ ఇండస్ట్రీకి చెందినటువంటి తమిళ వ్యక్తి అయినటువంటి కార్తీని టార్గెట్ చేస్తాడు. దీనికి వాళ్ళ నుంచి రియాక్షన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఒకసారి సోషల్ మీడియాలో చూడండి సార్ మీరు. ఎట్లా ఉంది తెలుసా? మరి ఘోరంగా ఉంది, అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారు మన రాష్ట్రాన్ని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని. ఇది ఒక పొలిటికల్ వేలో మీరు తీసుకెళ్ళి మామేం పడతారేంటి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే మాకే సిగ్గుగా అవమానకరంగా ఉంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ సీఎం హోదాలో ఉండి మీరు విచారణ చేయాల్సింది పోగా మీరు ధర్నాలు చేద్దాం, రాస్తారోకాలు చేద్దాం, హిందువులు మాట్లాడకూడదా, మాట్లాడాలి ప్రతి ఒక్కరు. మీరు ప్రతిపక్షంలో లేరు సార్. మీరు ఏ ఇష్యూ వచ్చినా మీరే ఆ సమస్యని చిత్తశుద్ధితో పూర్తి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఆ సమస్యని పూర్తిగా చిత్తశుద్ధితోటి ఎటువంటి ఇబ్బంది లేకుండా దాని సమస్యని క్లియర్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. మీరు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నట్టుగా క్వశ్చన్ చేయాలి, మాట్లాడాలి, మాట్లాడే వాళ్ళు లేరనుకుంటున్నారా? ఇటువంటి మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు కదా. ఇటువంటి మాటలు మాట్లాడితే మీ అధికారం ఎందుకు మీకు?
ఏం కావాలని అధికారం తెచ్చుకున్నారు? ఒక సమస్యని పూర్తి స్థాయిలో జటిలం చేయడానికి తెచ్చుకున్నారా? ఈరోజు తమిళనాడు వాళ్ళు మనకు క్షమాపణ చెప్పాల్సిన పని లేదు. తమిళనాడు ప్రజలు పూర్తి స్థాయిలో వాళ్ళు కరెక్ట్గానే మాట్లాడారు. ఇది 100% కార్తీ అసలు తప్పే మాట్లాడాల, కార్తీ తప్పే మాట్లాడాల, కార్తీ మాట్లాడిందో తప్పు ఎతకొద్దు. మీరు ఏదైతే హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి ఐదని ప్రూఫ్లు చూపించి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని అందరిని అడగండి, తప్పే లేదు. ఇప్పుడు లడ్డులో ఏ జంతు కొవ్వు కలిసింది విత్ ప్రూఫ్లు చూపించండి, మా మనోభావాలు కూడా దెబ్బతింటాయి. ఏమైంది ఇప్పుడు మేము హిందువులం కదా, మా మనోభావాలు కూడా దెబ్బతింటాయి. మేము కూడా ఎందుకు తప్పు జరిగింది, ఎవరు తప్పు చేశారో మేము కూడా మాట్లాడతాం. అట్లా కాకుండా జరిగింది అంటారు, కానీ జరిగిన దానికి ప్రూఫ్ లేదు. ఇది ఎలా సార్? సిబిఐ ఎంక్వైరీ చేయండి సార్ అంటే సిట్ వేస్తానంటారు. సిట్ వేస్తే రాష్ట్ర పరిధిలో సార్, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆ సిట్లో ప్రతిబింబిస్తాయి సార్. మరి ఎట్లా సార్ ఐదంటే లేదు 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 అంటారు. ఇంకెలా సార్? ఇంకెవరైనా ఏం చేయగలుగుతారు? ఇంకెవరైనా ఈరోజు సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ డైరెక్ట్గా DMK సోషల్ మీడియా వాళ్ళు అయితే డైరెక్ట్ టార్గెట్ చేస్తూ ఉన్నారు. DMK సోషల్ మీడియా వాళ్ళు అయితే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని అవమానిస్తారా మీరు అయినట్టుగా. దీనిపైన మరి జనసేన వాళ్ళు లేని పరిస్థితి, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు? అసలు ఆ ట్విట్టర్ కానీ ఏదైనా చూసినప్పుడు డైరెక్ట్గా DMK వాళ్ళు ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని చెప్పలేని మాటలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆ తమిళ్ మనకు వచ్చి రాకపోయినా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కొట్టుకుంటూ వస్తుందిలేండి. ఆ తమిళ్ మనకు అర్థమై సావదు, మనకు రాదు, మనం తమిళనాడు వాళ్ళం కాదు కదా. ఎందుకు మరి అనవసరం గెలుక్కొని వైషమ్యాలు సృష్టించాల్సిన అవసరం లేదు. మన పిల్లలు అక్కడికి వెళ్ళి మనం ఇంకా అక్కడికి వెళ్ళి బతుకుతున్నాం. హైదరాబాద్ అనండి, తమిళనాడు అనండి, బెంగళూరు అనండి, మీరు ఇక్కడ నిర్మించి చూపించండి, మనం ఇక్కడే ఉంటాం. మన రాష్ట్రం కోసం పూర్తి స్థాయిలో మీరు ఇక్కడే అన్ని అవకాశాలు కల్పించండి. 4 నెలలు అయింది, ఇంకా మొదలే కాలేదు. మరి ఇంకా కూడా మేము మొదలు పెడతామంటే ఇంకో 4 నెలలు అయిపోద్ది. ఈలోపు సంవత్సర కాలం అయిపోయింది. ఇంకా అందాల రాజధాని ఎక్కడ పోద్ది? ఇంకా ఇవన్నీ డిబేటబుల్ సబ్జెక్ట్. ఇది మాట్లాడాలనుకుంటే చాలా చాలా మాట్లాడవచ్చు. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా మాట్లాడాలి, అవకాశం ఉంటుంది కాబట్టి మాట్లాడాలి.